అనంతపురంలో ఆకాశమే హద్దుగా కళ్యాణదుర్గం ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు కూతురు చరిత రాహుల్ వివాహ వేడుక సెట్టింగ్ బాహుబలిని తలపించే విధంగా భారీ సెట్టింగ్ను అక్కడ ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఎన్ని వేల మంది వచ్చినా కూడా ఎక్కడ ఎండలో ఎటువంటి ఇబ్బందులు పడకూడదని కళ్యాణదుర్గం శాసనసభ్యులు అమిలినేని సురేంద్రబాబు సెంట్రలైజ్డ్ ఏసీ అక్కడ ఏర్పాటు కూడా చేశారు. భారీ పెద్ద పెద్ద ఏసీలను కూడా అక్కడకు తెప్పించి ప్రజలెవ్వరు కూడా ఇబ్బందులు పడకూడదని ఏసీని కూడా ఆయన ఏర్పాటు చేశారు. అంతేకాకుండా పెళ్లి రోజున కర్ణాటక కళాకారులచే అక్కడ కచేరీ మరియు కళాకారులచే కార్యక్రమాలను కూడా అక్కడ ఆయన ఏర్పాటు చేసి ఉన్నారు. ఎవరికి ఎక్కడ ఎటువంటి అసౌకర్యాలు కూడా కలగకుండా త్రాగునీరు మరియు 27 రకాల వంటకాలను ఆయన విజయవాడ వారిచే తయారు చేపిస్తున్నారు. పెళ్లి రోజున గీతా మాధురి బృందంచే పాటల కార్యక్రమాన్ని కూడా ఉదయం 10 గంటలకు అక్కడ నిర్వహించనున్నారు. ఈ వేడుకకు ముఖ్య అతిథులుగా కళ్యాణదుర్గం నియోజకవర్గ ప్రజలు, రాష్ట్ర వ్యాప్తంగా ఎమ్మెల్యేలు, ఎంపీలు, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా వివాహానికి హాజరు కానున్నట్లు సమాచారం. బిగ్ ఫ్యాక్ట్ వెడ్డింగ్ అనంతపూర్ అన్నట్టుగా అనంతపురం జిల్లాలోనే అంగరంగ వైభవంగా జరుగుతున్న పెళ్లిగా ఇది రికార్డ్కి ఎక్కనుంది. మొదటగా ఈ వివాహం జైపూర్లో జరగాల్సింది ఉండగా అక్కడ నిశ్చయించినప్పటికీ నా కళ్యాణదుర్గం నియోజకవర్గ ప్రజలు, నేను పుట్టిన గడ్డ నుంచి వచ్చి ప్రతి ఒక్కరూ కూడా ఈ వివాహ వేడుకకు రావాలని, అందుకోసమే అనంతపురంలోనే జరగాలని అక్కడి నుంచి ఇక్కడికి మార్చినట్లుగా కూడా సమాచారం మాకు అందింది. అనంతపురంలో రామ్నగర్ నుంచి 80 ఫీట్ రోడ్ అయ్యప్ప స్వామి గుడి దాటిన తర్వాత జిఎంఆర్ గ్రౌండ్ నందు భారీ సెట్టింగు మరియు అతిపెద్ద కళ్యాణ మండపాలు, ఏసీ సెంట్రలైజ్డ్, ఎన్ని వేల మంది వచ్చినా కూడా అక్కడ పట్టే విధంగా, ఎన్ని వేల మంది వచ్చినా అక్కడ భోంచేసే విధంగా చక్కటి ఏర్పాట్లు అంగరంగ వైభవంగా అక్కడ కళ్యాణదుర్గం శాసనసభ్యులు అమిలినేని సురేంద్రబాబు ఏర్పాటు చేపిస్తున్నారు. నిత్యం వేలాది మంది వర్కర్లు అక్కడ పనిచేస్తూ సెంట్రలైజ్డ్ ఏసీతో పాటు ప్రతి కళ్యాణ మండపం కూడా చల్లగా ఏసీ వచ్చే విధంగా, ప్రజలకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఉండే విధంగా అక్కడ యుద్ధ ప్రాతిపదికన పెళ్లి ఏర్పాట్లు జరుగుతున్నాయి. జైపూర్ పింక్ సిటీ ఆదర్శంగా తీసుకొని అక్కడ పెళ్లి మండపంలో కూడా అన్ని రకాల సెట్టింగ్స్ కూడా పింక్ కలర్ వచ్చే విధంగా చక్కటి ఏర్పాట్లను అక్కడ చేపిస్తున్నారు. వేసవిలో పెళ్లికి వచ్చేవారు మరియు ప్రజలు ఎవరు కూడా ఇబ్బందులు పడకూడదని భారీ పెద్ద స్థాయిలో ఉన్న ఏసీని కూడా అక్కడ తెప్పించి ఉన్నారు. ఇక్కడ మీరు చూస్తూ ఉన్నారు.
పెళ్లి జరిగే సెట్టింగ్ మరియు దానికి సంబంధించిన పూర్తి వివరాలు సెట్టింగ్ ఎక్స్పర్ట్ మీకు వివరాలు తెలియజేస్తారు.
అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ మనం చేసేది ఒక రాయల్ హెరిటేజ్ ఇన్స్పిరేషన్ వచ్చేసి మనం జైపూర్ సిటీ ప్యాలెస్ ఆర్కిటెక్చర్ నుంచి మేము ఇన్స్పైర్ అయ్యి ఈ మొత్తంగా స్ట్రక్చరల్ డిజైన్ వచ్చేసి మనం చేస్తున్నాం ఇక్కడ.
దగ్గర దగ్గర ఆల్మోస్ట్ 300 మెంబర్స్ దాకా ఈ మొత్తం ఈవెంట్ని సక్సెస్ చేయడానికి పనిచేస్తున్నాం. నియర్లీ ఇప్పుడు ఆల్మోస్ట్ ఫినిషింగ్లో ఉంది. ఇంకా I think 2 more 3 more days మనకు పడుతుంది ఇది ఫుల్ అండ్ ఫుల్గా మీకు చూడడానికి. మెయిన్ టాకింగ్ పాయింట్స్ చూడాలి అంటే మనం బేసికల్గా ఈ కలర్ స్కీమ్ ఇది వచ్చేసి మనం జైపూర్ పింక్ సిటీ నుంచే అంతా ఇన్స్పైర్ అయ్యామన్నమాట. దీంట్లో చాలా వరకు టెరికోటా, మన రోజ్ గోల్డ్, యాంటీక్ పింక్, ఇంకా ఐవరీ ఇలాంటి ఒక మెయిన్ కలర్స్ చాలా వెల్కమింగ్గా ఉంటుంది, చాలా వార్మ్గా ఉంటుంది. It's very easy to your eyes. That's how the inspiration, like when you go to Jaipur also, like that's the whole thing what you see in the entire city. And the inspiration is that to like create that city in right in our city is what our entire idea was. Next మీరు చూస్తే ఆర్కిటెక్చరల్ పాయింట్స్ ఏంటి అంటే we have used a lot of replicas as how it happens in Jaipur, especially వాళ్ళ డోర్స్ అండ్ విండోస్ అండ్ జరోకా. ఈ ఎలిమెంట్స్ వచ్చేసి మనకు చాలా చాలా ఇన్స్పైరింగ్గా ఉంటాయి. And this all like we have try to use this in the form of FRP so that ఆ ఒక 3D look and effect వచ్చేసి అది మీకు స్పష్టంగా కనిపిస్తుంది అనమాట. అదొక architectural inspiration like how we have taken. ఒక వెడ్డింగ్కి వచ్చేసి ఒక పెద్ద ఐస్ బ్రేకర్ ఏంటి అంటే కపుల్ ఎంట్రీ. సో ఈ యొక్క కాన్సెప్ట్లో మీరు మోస్ట్ ఆఫ్ the ప్యాలెసెస్లో చూస్తే like how the ancient days the Raja Rani or people like how they use to enter and how they showcase themselves. So keeping that aspect in mind, like మనం ఏం ప్లాన్ చేసామంటే ఈ ఒకలాంటి స్టెప్స్ ఇక్కడ the most dynamic thing ఏంటి అంటే మా కపుల్స్ వచ్చేసి on either sides of the stage, the groom will be coming from this side and the bride will be coming from the other side, and then both of them come together and the union will happen in front of the main mandap, and from there on like we will have the varmala and exchanges. ఆ ఒక కపుల్ ఎంట్రీ వచ్చేసి చాలా డ్రామాటిక్గా మేము ఇంకా ప్లాన్ చేస్తున్నాము. So those and all like you will witness very soon. So బేసికల్గా మా ఒక సెట్ డిజైన్ కంపెనీ స్పెషాలిటీ ఏంటి అంటే ఆల్ ఓవర్ the world మనకు వెడ్డింగ్ ప్లానర్స్ ఇంకా ఈవెంట్ మేనేజర్స్ వాళ్ళందరూ చాలా ఫ్రీ హ్యాండ్తో మనకు ఆపర్చునిటీ ఇచ్చుకుంటా we are working all over the world, especially in most important spots like Rajasthan, Dubai, Africa, Ethiopia and European కంట్రీస్లో ఇక్కడంతా మేము చాలా వరకు చేసామన్నమాట. ఇంకా ఈ యొక్క డెస్టినేషన్లోనే మేము యశ్వంత్ గారిని ఇంకా అవినాష్ గారిని కలిసాము. So they really like our work and they wanted to do this particular set design in Rajasthan itself.
కానీ I feel like they owe something big to their own local people over here in Anantapur. And అక్కడ మేము ఫుల్ అండ్ ఫుల్గా ఫైనల్ చేసుకున్న తర్వాత then they felt మనం పుట్టి పెరిగిన ప్లేస్ అనంతపూర్, అక్కడే మనం చేయాలి అనేసి డిసైడ్ అయిన తర్వాత మళ్ళీ ఆ డెస్టినేషన్ అక్కడి నుంచి మేము ఇక్కడ షిఫ్ట్ చేయడం జరిగిందనమాట. దీంట్లో thank you so much to మన సురేంద్ర బాబు గారు ఇంకా రాజగోపాల్ గారు మాకు ఆపర్చునిటీ ఇచ్చినందుకు. And we really look forward for the entire Andhra crowd, our Anantapur crowd, to come and bless our couple. And I hope you all will like our work. Thank you so much once for all.